హాయ్ అండి, AV REDDY CHANNELకు స్వాగతం. కూటమి ప్రభుత్వం ఏపీ ఉద్యోగుల పట్ల చిత్తశుద్ధితో పనిచేస్తుందని ఏపీ ఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షుడు వెంకట శివారెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విద్యాసాగర్ అన్నారు. అన్నమయ్య జిల్లా రాయచోటిలో నూతనంగా నిర్మించిన ఏపీ ఎన్జీఓ భవనం ప్రారంభోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఏపీ ఎన్జీఓ రాష్ట్ర సంఘం అధ్యక్షుడు వెంకట శివారెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విద్యాసాగర్లు మాట్లాడుతూ,
ఉద్యోగులకు ఇది ఏపీ ఎన్జిఓ హోమ్ అంటే దేవాలయంతో సమానం కాబట్టి ఏ మతస్థులైనా చర్చికి పోయాలి క్రిస్టియన్స్, ముస్లిమ్స్ అయితే మసీదుకు, హిందువులు అయితే దేవాలయాలకు పోయేట్టుగా అన్ని మతాలకు ఒకే అనగంగా ఏపీ ఎన్జిఓ ఒక దేవాలయం లాంటిది కాబట్టి ఈ పవిత్రంగా దీన్ని చూసుకునే బాధ్యత ఉంటుంది. ఈ ఏపీ ఎన్జిఓ సంఘం 1947లో ప్రారంభమైంది. అప్పటి నుంచి దినదినాభివృద్ధికి అయితే దాదాపు మాకు రాష్ట్రంలో 255 తాలూకాల దాకా ఉన్నాయి. అన్ని తాలూకాల్లో 78% భవనాలు కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మరి అటువంటిది ఈ తాలూకాలో కూడా పాత భవనం ఉన్నది, దాన్ని రెన్యువల్ చేసుకుంటూ పైన ఆఫీస్ భవనం కూడా కింద కాంప్లెక్స్ పెట్టుకుని పైన ఆఫీస్ భవనం నిర్మించుకోవడం జరిగింది. ప్రధాన కార్యదర్శులము. మరి దాంట్లో సమస్యలుగా మా ఉద్యోగుల యొక్క సమస్యలు కానీ వాళ్ళ యొక్క సాధక బాధలు కానీ ప్రభుత్వం నుంచి మాకు గతంలో ఏమి నష్టపోయాం, ఇప్పుడు ఏమి తెచ్చుకోగలుగుతున్నాం అనేది కనీ విని విరగదనంగా రాష్ట్రంలో మరి ప్రపంచంలో కానీ భారతదేశంలో ఎక్కడ కూడా నష్టపోయి ఉండము. రివర్స్ పిఆర్సీ తీసుకునే పరిస్థితి వచ్చింది. 27% ఐఆర్ తీసుకుంటే ఫిట్మెంట్ 27 పైన 30, 35 తీసుకోవాల్సిన పరిస్థితి 27 నుంచి 23 వరకు పర్సెంటేజ్ తగ్గించి ఇవ్వడం జరిగింది పిఆర్సీ. వద్దురా బాబు, మాకు పాత పిఆర్సీ పాత జీతాలు ఏమన్నా కూడా బలవంతంగా పిఆర్సీ మాకు వృద్ధి నెత్తిన ఇబ్బంది పెట్టడం జరిగింది. మరి అటువంటి ప్రభుత్వం నుంచి జీతం కూడా 1వ తేదీ వచ్చే పరిస్థితులు లేవు మేము గత ప్రభుత్వంలో. మరి 15వ తేదో 10వ తేదో లేదా నీ డిపార్ట్మెంట్ పడిందా నాకు పడిందని అడుక్కునే పరిస్థితి, ఆ దాన్ని అటువంటిది ప్రభుత్వం వాడుకొని మా డబ్బులు కూడా ఇవ్వకునే పరిస్థితి ఉన్నది. ఈ ప్రభుత్వం వస్తానే మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి 31/12 మా డిమాండ్ అన్ని కూడా జేఏసీ తరఫున ఏపీ ఎన్జిఓస్ పక్షాన 11 డిమాండ్లు ముఖ్యమంత్రి గారికి తెలియజేయడం జరిగింది. దాంట్లో మాకు భాగంగా సార్ గతంలో ఈ ప్రభుత్వం ఇంత బాకీ ఉన్నది, మా డబ్బులు ఇవ్వలేదు సార్ అని చెప్తేనే జీపీఎఫ్ కింద కానీ ఏపీజీఎల్ఏ కింద కానీ సరెండర్ లీవ్లు కానీ పోలీసులు కానీ ఇవ్వడంలో 1300 కోట్లు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఒక నెల తర్వాత ఇంకా మనకు చాలా రావాల బాకీలు ఉన్నాయి ప్రభుత్వాన్ని మళ్ళీ ఒత్తిడి చేస్తే జేఏసీ సెక్రటరీ మీటింగ్ ద్వారా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులందరూ సమావేశం జరుపుకొని మేము ఈ ప్రభుత్వం ఏప్రిల్ లోపల ఒక్కడుగు కూడా ముందుకు వేయకపోతే ఏప్రిల్ తర్వాత కార్యాచరణ ఇస్తాము అవసరమైతే అనే ఉద్దేశంగా ప్రభుత్వానికి ఇంటిమేషన్ ఇవ్వడం, ముఖ్యమంత్రి గారికి తెలియజేయడం, సిఎస్ గారితో కూడా మీటింగ్ జరుపుకొని చర్చలు జరిపితే సిఎస్ గారు కూడా ముఖ్యమంత్రి గారికి తెలియజేసి సానుకూలంగా స్పందించి 6,200 కోట్లు ప్రభుత్వం మార్చిలో ఎండింగ్లో ఇవ్వడం జరిగింది. దాదాపు 7,500 కోట్లు 1/3 మాకు రావాల్సిన బాకీలు ప్రభుత్వం ఇవ్వడం అనేది కూడా జరిగింది. అదేవిధంగా కాంట్రాక్ట్ ఉద్యోగులు గతంలో ప్రభుత్వం 10,000 మంది అని చెప్పి 3,000 మంది మెడికల్ డిపార్ట్మెంట్ ఒక ఎడ్యుకేషన్లో తప్ప కొన్ని కాలే, దాదాపు మిగిలిపోయిన 7,000 మందిని కూడా రెగ్యులర్ చేయాలని ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కోర్టు ఆర్డర్ ప్రకారం మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో తీసేయడం జరిగింది. వాళ్ళను 25 ఏళ్ళు 30 ఏళ్ళు పనిచేస్తూ ఉన్నారు. ఇప్పుడు మేము సడన్గా తీసేస్తే ఆ కుటుంబాలన్నీ వీధిన పడే పరిస్థితి ఉంది. ఇమ్మీడియట్గా వాళ్ళని కూడా తీసుకోవాలని చెప్తే మెరిట్ ఆఫ్ ఆర్డర్ ప్రకారం తీసుకుంటామని ప్రభుత్వం చెప్పింది. ఆ దిశగా ప్రయత్నం చేస్తున్నాం. మరి మాకైతే 60 నుంచి 62 చేయడం జరిగింది గత ప్రభుత్వం. దాదాపు పబ్లిక్ సెక్టర్, అదేవిధంగా గురుకులాల్, ఎంటీఎంఎస్ వీళ్ళన్నిటిని కూడా దాదాపు 7,800 మంది ఎంప్లాయీస్ కంటే వేయలేరు. వాళ్ళకు కూడా 60 నుంచి 62 ఇవ్వాలని కూడా ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పోతే సానుకూలంగా చూస్తానని కూడా చెప్పడం జరిగింది. 11 డిమాండ్ల మీద ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. కాబట్టి 11 డిమాండ్లలో దాదాపు మాకు రావాల్సిన డబ్బులు 7,500 ప్రభుత్వం నుంచి తీసుకున్నాం. ఇంకా మాకు రావాల్సింది ఇమీడియట్గా పిఆర్సీ కమిషన్ వేయాలా. ఇప్పటికే 2 ఇయర్స్ దాదాపు అవుతుంది. 1/7/2023 కమిషన్ వేయాలని ప్రభుత్వాన్ని అడిగాం. ఇమీడియట్గా ప్రభుత్వం దగ్గర నుంచి పిఆర్సీ కమిటీని అపాయింట్ చేసుకోవాల్సిన బాధ్యత మాకుంది. అదేవిధంగా 3 డిఎల్ రావాల్సినది ఈ ప్రభుత్వంలో పెండింగ్ ఉండే ప్రస్తుతానికి 1/7/2023, 1/7/2024, 1/1/2024, 1/7/5/1/5/2025 3 డిఎల్ పెండింగ్ ఉన్నాయి. కనీసం ఒక డిఏ అయినా ఇమీడియట్గా ఇవ్వాలని కూడా ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. మరి మేమైతే గతంలో నష్టపోయామో ఆ నష్టాన్ని వీలైనంత వరకు పూడ్చుకోవాలని కూడా చేస్తున్నాం. అదేవిధంగా మెడికల్ రీఎంబర్స్మెంట్ కూడా సక్రమంగా రావాలని, హెల్త్ కార్డు కూడా సరిగ్గా జరగలేదు కాబట్టి సీఈఓతో మీటింగ్ పెట్టాలని, అదేవిధంగా జాయింట్ అకౌంట్స్.
రాష్ట్ర సంఘ ప్రధాన కార్యదర్శి, ఏపీ ఎన్జీఓస్ అసోసియేషన్. కొత్త ప్రభుత్వం ఏర్పడినాక గత ప్రభుత్వంలో ఉద్యోగులకు ఎన్ని ఇబ్బందులున్నా ఈ ప్రభుత్వం హామీలకు అనుగుణంగా ఉద్యోగులకు సంబంధించిన అన్నీ కూడా నెరవేరుస్తుందని చెప్పి భావించాం. దానిలో భాగంగానే 1వ తారీఖు జీతాలు ఇవ్వటం, అలాగే ఏపీ జేఏసీ మరి చీఫ్ సెక్రటరీ గారితో మెమరాండం ఇచ్చి సమావేశం ఏర్పాటు చేసినాక 6,200 కోట్ల రూపాయలు ఇచ్చేయటం, ముఖ్యమంత్రి గారికి మేము 3,600 కేసులు గత ప్రభుత్వంలో పెట్టారు, వాటన్నిటిని తీసేయమని చెప్పటం, డీజీపీ గారికి సర్టెన్ ఇన్స్ట్రక్షన్ వెళ్ళటం, దానికి సంబంధించిన ఇది ముందుకు వెళ్ళటం అనేది హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ పక్షాన, ఏపీ జేఏసీ పక్షాన హర్షం వ్యక్తం చేస్తున్నాం. అట్లాగే మునుముందు జిల్లా హెడ్ క్వార్టర్స్ కాబోతున్న ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ జిల్లా కార్యస్థానం కాబోతున్న రాయచోటిలో మరి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లందరికీ ఉపయోగపడే విధంగా ఉద్యోగులకు దేవాలయమైన ఈ రాయచోటి ఎన్జిఓ హోమ్ని మరి బ్రహ్మాండమైన వసతులతో ఇవాళ ప్రారంభోత్సవం చేయటం ఆనందంగా భావిస్తూ ఆ అధ్యక్ష కార్యదర్శుల్ని, ఆ కార్యవర్గాన్ని ఈ సందర్భంగా రాష్ట్రంలోని ఉద్యోగులందరి పక్షాన రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మాకు 2023 జులై నుంచి పిఆర్సీ రావాల్సి ఉన్నది. 2023 జులైకి ముందే పిఆర్సీ కమిషనర్ని అపాయింట్ చేశారు. కానీ గత ప్రభుత్వంలో పిఆర్సీ కమిషనర్ రిజైన్ చేసి వెళ్ళిపోయిన పరిస్థితి. ఈ ప్రభుత్వం వచ్చి 10 నెలలకు అవుతున్నా కూడా కనీసం పిఆర్సీ కమిషనర్ని అపాయింట్ చేయకపోవడం అనే విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి దఫాలుగా గత 2 నెలల్లో తీసుకెళ్ళాం. తప్పనిసరిగా ఇమీడియట్గా ప్రియారిటీలో పే రివిజన్ కమిషనర్ని అపాయింట్ చేయాలని, ఇంటీరియం రిలీఫ్ని చేయాలని కోరుకుంటున్నాం. అట్లాగే 3 డిఏలు పెండింగ్ ఉన్నాయి. సెంట్రల్ గవర్నమెంట్లో ఒక డిఏ కూడా పెండింగ్ లేదు. మిగిలిన రాష్ట్రాల్లో కూడా ఒక డిఏ ఇది ఉంది. మనకు 3 డిఏలు పెండింగ్ ఉన్నాయి. 3 డిఏలు రిలీజ్ చేసి కనీసం ఈ మాసంలో ఒక డిఏ అన్న రిలీజ్ చేయాలని కోరుకుంటున్నాం. ఇంకోటి ఫీల్డ్ మీద ఉన్న సమస్య, ప్రతి డిపార్ట్మెంట్లోనూ 60% 70% వేకెన్సీస్ రిక్రూట్మెంట్ లేకుండా ఉన్నాయి. గత 24 సంవత్సరాలుగా రిక్రూట్మెంట్ జరగట్లేదు. ఉద్యోగులు 100 మంది పనిచేసే చోట 30 మంది పనిచేస్తున్నారు. పని ఒత్తిడి పెంచుతున్నారు. శనివారం ఆదివారంలో కూడా పని చేయించే పరిస్థితి, జూమ్ మీటింగులు, టెలికాన్ఫరెన్స్లు చేసే పరిస్థితి. కనీసం ఉద్యోగి 5, 6 ముఖ్యమంత్రి గారు ఒకవైపు చెప్తున్నారు 5 గంటల కల్లా మీరు ఇళ్ళకి వెళ్ళండి అని, కానీ ఏ ఒక్క ఉద్యోగి కూడా 8, 9 అయినా కూడా ఇళ్ళకి వెళ్ళని పరిస్థితి, ఆదివారం ఉండని పరిస్థితి ఉంది. ప్రజలకు సంబంధించిన ఏ స్కీమ్స్లో అయినా, ప్రజలకు సంబంధించిన ప్రివిలేజ్లు అయినా ఒక గంట 2 గంటలు ఉండైనా చేయడానికి ప్రభుత్వ ఉద్యోగులుగా సిద్ధంగా ఉన్నాం. కానీ ఆదివారాలు శనివారాలు మొత్తం పండగ సెలవులు కూడా మొత్తం ఇచ్చేసి దీన్ని ముందుకు తీసుకెళ్ళటం మంచిది కాదు అన్న విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని తీసుకెళ్తున్నాం. అలాగే ఎఫ్ఆర్ఎస్ ఏదైతే ఫేస్ రికగ్నైజ్ చేస్తున్నారో, మీరు అటెండెన్స్ పెట్టినా, బయోమెట్రిక్ పెట్టినా, ఫేస్ రికగ్నిషన్ పెట్టినా, ఇంకొక టెక్నాలజీ పెట్టినా కూడా ఉద్యోగులకు ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు, ముఖ్యంగా మెడికల్ డిపార్ట్మెంట్లో, పంచాయతీరాజ్లో, మిగిలిన డిపార్ట్మెంట్లో ఎవరైతే ఫీల్డ్లో ఉన్నారో వాళ్ళు ఫీల్డ్ నుంచి 10 కిలోమీటర్లు 15 కిలోమీటర్లు వెనక్కి వచ్చి, డెలివరీస్ నుంచి వెనక్కి వచ్చి, ముఖ్యంగా ఏఎన్ఎంస్, ఎంపీహెచ్ఏ ఫీమేల్స్ వాళ్ళు వెనక్కి వచ్చి మళ్ళీ హెడ్ క్వార్టర్స్లో వేసి రాత్రి 9ంటికి 4ంటికి డ్యూటీ అయిపోతే 9 గంటల దాకా పనిచేస్తున్నారు. 9 గంటలకు మళ్ళీ 15 కిలోమీటర్లు ఆటో వేసుకొచ్చి ఎఫ్ఆర్ఎస్ వేసి వెళ్ళటంలో ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, పిఆర్సీ కమిషనర్ని అపాయింట్ చేయాలని, డిఏలకు సంబంధించి కనీసం ఈ నెలలో 3 డిఏల పెండింగ్లో ఒక్క డిఏ అయినా సరే రిలీజ్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.